ఇబ్బందులు ఇబ్బందులు అంటారు కదా, అసలు ఎలా పెడతారు ఇబ్బంది అంటే బేసిక్?
ఇబ్బందులు అంటే కొన్ని ఇళ్ళల్లో అన్నం ఉండదు.
తినడానికి?
అన్నం పెట్టరు సరిగ్గా.
ఓకే.
అసలు వాళ్ళు ఏది చెప్పినా తేవాల్సింది, చెప్పులు తెమ్మన్నా తేవాల్సింది.
నిజంగా ఘోరంగా అనిపిస్తదండి. అంటే
చాలా మంది కూడా అడుగుతున్నారు. సో ఇప్పటికే 2 సార్లు చనిపోయారు పిల్లలు కూడా.
పుట్టి చనిపోయారా? నేను మీరు వచ్చిన తర్వాత మీ వీడియో చూసాను, అంటే మీ మమ్మీని కలవడం, అమ్మని నేను సర్ప్రైజ్ చేస్తాను, మీరే ఏడ్చుకుంటా మీరే వెళ్ళిపోయారు.
నాకు నా వల్ల కాలేదు అమ్మని చూస్తాను. ఎందుకంటే నాన్న ఎక్స్పైర్ అయిపోయినాడు. మా నాన్న పోయినాడనే బాధ ఒక్క తప్ప ఆయన ఏం చేసినా కూడా నా అక్కతో కూడా నరికినాడు ఒకసారి ఇక్కడ.
ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నారు అమ్మ మరి?
ఇప్పుడు అంటే మా వృత్తి మేము చాకలి, సో ఐరన్ చేస్తాం. ఒకప్పుడు నేను చెప్పుకునేవాడిని కాదు నేను చాకలి అని, కానీ గర్వంగా చెప్పుకుంటా నేను చాకలి అని.
ఓకే, ఇన్ని పనులు చేశారు, యాక్టింగ్ చేశారు, మధ్యలో ప్రేమించడానికి టైం ఎక్కడ ఉండిందండి?
ఈ ఇల్లు పంచాయతీ ఎక్కువైపోతుంది, బియ్యం అయిపోయినాయి, అవి అయిపోయినాయి, ఉప్పు అయిపోయినాయి.
నేను 2 నెలల్లో నాకు ఆ అమ్మాయే కావాలి, నేను పెళ్లి చేసుకుంటానని తాగేశారు. వావ్!
ఇప్పుడు కూడా 10 years అయిపోయింది, మా భార్య లేకపోతే చచ్చిపోతుంది.
అంటే ప్రేమ గుడ్డిది అంటారు కానీ మరీ
మాది కసి.